బృహదీశ్వరాలయం తమిళనాడులోని తంజావూరులో ఉన్న ప్రపంచ వారసత్వ సంపదగా వెలుగొందిన అద్భుతమైన ఆలయం. ఈరోజు మనం ఈ ఆలయాన్ని దర్శించుకోబోతున్నాం. తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. ఆలయ పురాణాల గురించి చాలా విషయాలు మాట్లాడుకుందాం. అద్భుతమైన ఆలయాన్ని తప్పకుండా మనం దర్శించాలి. మనం జీవితంలో కనీసం ఒక్కసారైనా దర్శించుకోవాలనుకున్న ఆలయాల్లో ఇది తప్పకుండా ఉంటుంది. మీరు చూస్తురు కదా, సో ఇదైతే మొదటి గోపురం. దీన్నే మరాఠా గోపురం అని అంటారు. ఆ శిల్పకళ, దాంతోపాటు దీని మీద ఉండే అద్భుతమైన శిల్పాలు మీరు చూసి ఆశ్చర్యపోతారు. ఒక రాయి మీద ఇంత గొప్పగా చెక్కగలమా అనే సందేహం అయితే మనకు కనిపిస్తుంది అనమాట. సో చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను ఎంత అద్భుతంగా ఉందో, చాలా అద్భుతంగా ఉంది. మేము నైట్ టైంలో వెళ్ళడం వల్ల ఈ విధంగా కొద్దిగా లైటింగ్ వల్ల ఎంత అద్భుతంగా మెరుస్తుందో చూడండి. మేము టెంపుల్కి దర్శించినప్పుడు కనీసం ఒక 5-10 నిమిషాలు మొత్తం షివరింగ్ అయిందనమాట. సో అంత అద్భుతంగా అనిపించింది అనమాట ఈ టెంపుల్లో. సో ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్దాం, ఒక్కొక్క విషయం పూర్తిగా తెలుసుకుందాం, టెంపుల్ యొక్క చరిత్ర, దాంతోపాటు టెంపుల్లో చూడాల్సిన చాలా విషయాలు. ఇక్కడ చూడండి, ఎంట్రన్స్ అద్భుతంగా ఉంటుంది. పెద్ద పెద్ద కొండల మధ్య నుంచి వెళ్తున్నామా అన్నట్టు ఉంటుంది అనమాట. ఇందాక మనం చూస్తున్నాం కదా, ఇది మరాఠా గోపురం అనమాట. ఇది 300 ఇయర్స్ క్రితం కట్టిందనమాట. ఇంతకుముందు తంజావూరును పాలించిన చివరి మరాఠా రాజుల్లో ఒకరైన సర్భుజ కట్టించారన్నమాట. ఈ గోపురం 300 సంవత్సరాల క్రితం కట్టించింది అనమాట. కాకపోతే దీని మీద ఉన్న పూర్తి శిల్పకళ మాత్రం ఇంతకుముందు టెంపుల్ నిర్మించిన 1000 సంవత్సరాల ముందు నిర్మించిన దాని లేకనే ఉంటుంది అనమాట. సో మీరు చూసారు కదా, టెంపుల్ మీద అష్టదిక్పాలకుల యొక్క విగ్రహాలు, దాంతోపాటు చాలా విగ్రహాలు చాలా అద్భుతంగా శిల్పకళ అద్భుతంగా కనిపిస్తుంటుంది. చూడండి, చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. ఎంటర్ కాగానే మనకు రైట్ సైడ్లో ఈ విధంగా ఏనుగుతోటి దర్శనం ఉంటుంది అనమాట. సో చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తం బండ మీద చెక్కిన కాదు కానీ మొత్తం బండరాతితోటి చెక్కిన టెంపుల్ అన్నమాట. సో ఆలయ ద్వారాలు, మనం వెళ్తున్న గోపుర శిఖరాలు అద్భుతంగా కనిపిస్తాయి. చూడండి, చాలా చాలా హైట్లో ఉంటాయి, చాలా పెద్దగా ఉంటాయి. మొత్తం రాతితోటి చెక్కిన పెద్ద పెద్ద గోపురాలు ఇవి, చాలా అద్భుతంగా కనిపిస్తుంది. మనం ముందు కనిపిస్తుంది కదా, అదే రాజరాజ గోపురం. దీనిని కట్టించింది రాజరాజ చోళన్ అన్నమాట. సో చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది చాలా పెద్ద ప్రాంగణం. ఇంతకుముందు చూపించిన కేరళ తరన్ గోపురం, మొదటి మరాఠా గోపురం చిన్నగా ఉంటాయి, ఇది చాలా పెద్దది. సో చూస్తుంటే అసలు వేరే లోకంలో ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో అంత అద్భుతంగా ఉంటుంది. సో చూడండి, దాని మీద ఉన్న శిల్పకళ, దాంతోపాటు ఇక్కడి లైటింగ్ కనిపించే విధానం, దాని మీద ఉన్న పెద్ద పెద్ద శిల్పాలు, ద్వారపాలకుల శిల్పాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి, ఎంత గంభీరంగా ఉన్నాయో.
సో ఎంతో అద్భుతంగా ఉంటుంది శిల్పకళ. చూడండి ఎంత క్లియర్గా మలిచారో. మొత్తం రాయినే ఈ విధంగా మలిచి ఇక్కడ తీసుకొచ్చి ఈ విధంగా కట్టించడం అనేది నార్మల్ విషయం కాదు. టెంపుల్ని మనం దర్శించినప్పుడు తప్పకుండా ఆశ్చర్యానికి గురవుతాం. ఇంత గొప్ప కళ అసలు ఏ విధంగా చూపిస్తారని. మీరు చూసురా, లోపల తంజావూరు మెయిన్ టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఇది ఆ టెంపుల్ యొక్క ప్రాకారి గోడ అన్నమాట, ప్రహారీ గోడ. ఇది బయట ఒక గోడ ఉంటుంది, కాకపోతే ఈ టెంపుల్కి లోపల కూడా ప్రతి ప్రాంగణానికి ఒక్కొక్క పెద్ద పెద్ద గోడలు ఉంటాయి అన్నమాట. ఇది మూడో గోడ, రాజరాజ గోపురం యొక్క గోడ అన్నమాట. సో ఈరోజు అయితే ఇక్కడ వరల్డ్ హెరిటేజ్ సైట్కి సంబంధించి ఒక పెద్ద ప్రోగ్రాం జరుగుతుంది. దానికి సంబంధించి కొద్దిగా క్రౌడ్ ఎక్కువ ఉంది కాబట్టి లెఫ్ట్ సైడ్ నుంచి మనకి ఇంకో ఎంట్రన్స్ ఉంది. అక్కడ నుంచి అయితే మాకు ఎంటరింగ్ ఇచ్చారనమాట. సో మీరు చూసుర్రా, ఆలయం ఈ గోడల మీద చూడండి, మొత్తం నందులు ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటాయి. వేరే టెంపుల్లకు మనం చాలా దగ్గర చూసినాం, కానీ కొన్ని శిథిలావస్థకు చేరి కొన్ని ధ్వంసమై ఉంటాయి. కానీ ఈ టెంపుల్లో కనిపించిన నందులు మాత్రం ప్రతిదీ మంచిగా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, టెంపుల్ ఎంట్రన్స్ ఎంత అద్భుతంగా ఉందో. గోడ చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో. మొత్తం ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా దీన్ని కట్టించిర్రు. ఎటువంటి సున్నం కానీ, ఇసుకలు కానీ, సున్నపు రాయి కానీ, సిమెంటు కానీ ఇలాంటి ఏ పరికరాలు, ఏ వస్తువులు వాడకుండా కేవలం ఒక రాయిని ఇంకో రాయితో జోడించడం అనమాట. ఇది ఇక్కడ నుంచి లెఫ్ట్ నుంచి ఎంట్రన్స్ అన్నమాట. సో ఇక్కడ నుంచి మనం లోపలికి ఎంటర్ అవ్వచ్చు. ఇక్కడ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. సో ఒక వరల్డ్ హెరిటేజ్ సైట్ ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే ఇన్ని వేల మంది జనాలు ఉన్నారు. సో ఒక్కసారి చూడండి, టెంపుల్ అయితే అద్భుతంగా కనిపిస్తుంది. మనకు జమ్మి చెట్టు కనిపిస్తుంది. జమ్మి చెట్టు పక్కన చూస్తే ఒక కొండ శిఖరమే చెక్కినట్టు కనిపిస్తుంది అనమాట. టెంపుల్ చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ జనాలను చూసి మేము ఫస్ట్ షాక్ అయినాం, ఇంత జనాలు ఏందని. కాకపోతే అక్కడ చాలా పెద్ద ప్రోగ్రాం జరుగుతుంది. కనీసం ఒక 10,000 మంది అయితే ఉంటారు. ఈ టెంపుల్కి వెళ్ళేటప్పుడు తప్పకుండా మనం నందీశ్వరుని దర్శించాలి. మన దేశంలో ఉన్న రెండో అతిపెద్ద నందీశ్వరుడు అన్నమాట. నందీశ్వరుడు దాదాపుగా 3.65 మీటర్ల ఎత్తు, 2.59 మీటర్ల వెడల్పుతోటి చాలా ఎత్తులో ఉంటారనమాట. సో మొత్తం సింగిల్ స్టోన్ తోటి మలిచిన విగ్రహం అది. 25,000 కేజీల బరువు ఉంటుంది. ఇక్కడ చూడండి, ధ్వజస్తంభం మొత్తం కాపర్ తోటి చేయబడి ఉంది. అద్భుతంగా కనిపిస్తుంది. దాని మీద ఉన్న కొన్ని శిల్పకళలు చూడండి, చిన్న చిన్న విగ్రహాలు కానీ అద్భుతంగా కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది. పక్కనే చిన్న నంది ఉంది, పూర్తిగా నందిని అలంకరించి ఉందన్నమాట.
ఇక్కడ నుంచి చూడండి టెంపుల్ వ్యూ అసలు మామూలుగా లేదు. వేరే లోకంలో సృష్టించారా అంత గొప్పగా అనిపిస్తుంది. సో చూడండి, టెంపుల్ యొక్క గోపురం పైన కొన్ని విషయాలైతే ఈ వీడియోలో మనం చూడొచ్చు. సో ఎంత హైట్లో ఉంటే ఎంత అద్భుతంగా కనిపిస్తుంది చూడండి. చాలా పెద్ద టెంపుల్. ఇప్పుడైతే టెంపుల్లో మనం డైరెక్ట్గా దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. నాకు వీలు కాదనుకున్నా, కాకపోతే డైరెక్ట్గా దర్శనం నాతో పాటు మీకు కూడా కల్పించే అవకాశం కలుగుతుందని నాకు కూడా అనిపించలే అనమాట. సో మీరు చూసుర్రా, మన దేశంలో ఉన్న అతిపెద్ద శివలింగం అనమాట. ఈ టెంపుల్లో శివుడు లింగ రూపంలో మనకు దర్శనమిస్తాడు. శివలింగం హైటు 12 అడుగులు అనమాట. చాలా ఎత్తు ఉంటుంది, చాలా పెద్దగా ఉంది. ఈరోజు అయితే స్పెషల్గా మొత్తం పూలతోటి, దాంతోపాటు ఇంకా చాలా రకాల వస్తువులతోటి పూర్తిగా కప్పేసి ఈ విధంగా మనకు శివలింగం అయితే దర్శనం ఉంటుంది అనమాట. సో ఇంత పెద్ద శివలింగం మనం ఎక్కడ చూడలేం. చాలా టెంపుల్లో ఎక్కడ చూసినా మనం చాలా చిన్న శివలింగం ఉంటుంది. మహా అయితే 1-2 అడుగుల అంతకంటే ఎక్కువ పెద్ద హైట్ అయితే కనిపించదు. ఇక్కడ మాత్రం మనం 12 అడుగులు చూడొచ్చు అనమాట. రాజరాజ చోళన్ ఈ శివలింగాన్ని మన తెలంగాణలో ఉన్న రాజరాజేశ్వరాలయం ఆ కోటి లింగాల నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చారని చెప్తారనమాట. సో దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చి చూడాలి, అసలు ఈ వైభవం మామూలుగా కనిపించదు మనకు. సో చూసురా, టెంపుల్ మీద ద్వారపాలకుల విగ్రహాలు, అసలు ఆ శిల్పకళ ఎంత అద్భుతంగా ఉందో. మొత్తం రాయిని ఈ విధంగా చెక్కి మొత్తం ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా ఒక రాయిని మరొక రాయితో ప్రతి ఒక్క వస్తువుకి ఇంకో వస్తువుకి ఏ విధంగా లింక్ చేసి ఇంత పెద్ద ఒక పర్వత శిఖరాన్ని కట్టడం అనేది మాటల్లో వర్ణించలేమన్నమాట. సో వర్ణనాతీతం, అంత అద్భుతంగా ఉన్నాయి ఒక్కొక్క శిల్పాలు. ప్రతిదీ ఇంత మైన్యూట్, చాలా చిన్న చిన్న విషయాల్ని కూడా ఇంత అద్భుతంగా చెక్కడం అనేది వేరే లెవెల్ అనమాట. సో ఇక్కడ అసలు ఈ టెంపుల్కి సంబంధించిన మనం హిస్టరీ చూసుకుంటే చాలా డిఫరెంట్ అనిపిస్తుంది. దాదాపుగా ఇక్కడ నుంచి 60-70 మైళ్ళ దూరం వరకు ఎటువంటి మైనింగ్స్ కానీ పెద్ద పెద్ద కొండలు కానీ ఏవి కనిపించవు. అయినా అంత దూరం నుంచి ఆ టెంపుల్కి కావాల్సిన 1,30,000 టన్నుల అంత గ్రానైట్ని అసలు ఎక్కడి నుంచి తెచ్చారో కూడా అర్థం కాదు. కాకపోతే తమిళనాడులోనే పుదుక్కొట్టై అనే ఒక గ్రామం దగ్గర ఆ రెండు కొండలను తొలిచి అక్కడున్న మొత్తం గ్రానైట్ని తీసుకొచ్చి టెంపుల్ని కట్టించారని చెప్తారు. ఇక్కడ చూడండి, అసలు శిల్పకళ ఎంత అద్భుతంగా ఉంది, ఒక్కొక్క రేంజ్లో ఉందన్నమాట. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి వ్యూ. సో ఒక్కసారి చూడండి, విమాన గోపురం ఎంత హైట్ కనిపిస్తుందో. కింద టెంపుల్ నుంచి పైదాకా మనం చూస్తే ఒక మేరు పర్వతం చూసినట్టే అనిపిస్తుంది.
టెంపుల్ పక్కనే చూడండి వినాయక మండపం ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఈ చిన్న టెంపుల్ అయినా దీని మీద ఉన్న శిల్పకళ చూడండి, మీరు ఆశ్చర్యానికి తప్పకుండా గురవుతారు అనమాట. సో అంత అద్భుతంగా కనిపిస్తుంది. మనం నైట్ టైంలో వెళ్ళినాం కాబట్టి కొద్దిగా ఈ విధంగా కనిపిస్తుంది. అదే డే టైంలో అంటే ఇంకా మంచి డీటెయిలింగ్ కనిపిస్తుంది. సో చూడండి వినాయకుడి ప్రతిమలు, దాంతోపాటు ఇతరత్ర దేవతామూర్తుల విగ్రహాలు మొత్తం చూడండి, మొత్తం రాయినే పూర్తిగా మలిచి పెట్టారు. అద్భుతంగా కనిపిస్తుంది. పిల్లర్లు చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఈ టెంపుల్లో ఇంకా మనం ముందుకు వెళ్ళంగానే మరో టెంపుల్ ఉంటుంది అనమాట. ఒక 10 నుంచి 15 చిన్న చిన్న ఆలయాలు ఉంటాయి. అందులో మెయిన్గా మనం దర్శించుకోవాల్సింది శివుడితో పాటు వినాయక స్వామి, దాంతోపాటు పార్వతీదేవి, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు అన్నమాట. సో అన్ని ఆలయాలు క్లోజ్ ఉన్నాయి. ఈరోజు పెద్ద పండుగ లేక మొత్తం వాతావరణం డిఫరెంట్ ఉంది ఇక్కడ. సో కొన్ని వేల మంది, దాదాపుగా 10-15 వేల మంది కంటే ఎక్కువ మంది జనాలు ఉన్నారు. సో పెద్ద ప్రోగ్రాం కాబట్టి అందరు ఉన్నారు. కానీ టెంపుల్ని చూస్తున్నంతసేపు మాత్రం మనం చూపు మరల్చుకోలేమన్నమాట. ఇంత గొప్ప వైభవాన్ని ఎలా తెచ్చిపెట్టారు, అసలు ఇంటర్లాకింగ్ సిస్టమ్ని ఆ కాలంలోనే ఎలా అసలు దాన్ని ఇంప్లిమెంట్ చేశారు, ఇంత గొప్ప కట్టడాన్ని. దాదాపు 217 అడుగులు అంటే అర్థం చేసుకోండి, ఒక 65 మీటర్లంత హైట్ అంటే మీరు ఒకసారి గమనించండి ఎంత హైట్లో ఉంటుందో. దాని మీద ఎంత అద్భుతమైన శిల్పాలు, అసలు ఒక్కొక్క రాయిని ఈ విధంగా చెక్కి ఈ విధంగా పేర్చడం అనేది, అది కూడా ఎటువంటి ప్రాబ్లం రాకుండా. ఇప్పుడు కాదు, 1000 సంవత్సరాల క్రితం 1004వ సంవత్సరం నుంచి మొదలుపెట్టి 1010 సంవత్సరంలో పూర్తి చేశారంటే మీరు నమ్మండి. ఎంత ఇంజనీరింగ్ టెక్నాలజీ మన ఇండియాలో ఎంత గొప్ప స్టేజ్లో ఉందో ఆ రోజుల్లో. ఇక్కడ అసలు ఈ టెంపుల్ని కట్టడానికి మెయిన్గా తీసుకొచ్చిన గ్రానైట్ మాత్రం పుదుకొట్టే అనే విలేజ్ నుంచి తీసుకొచ్చారనమాట. మీరు చూస్తారు కదా, ఇదే ఆ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అన్నమాట. సో టెంపుల్ చూడండి, అసలు వేరే లెవెల్ ఉంటుంది అన్నమాట. అసలు శిల్పకళ మొత్తం పురాణాలకు సంబంధించిన ఎన్నో విగ్రహాలు, దాంతోపాటు కళాత్మక చిత్రాలు చాలా అద్భుతంగా కనిపిస్తాయి. మీరు చూడొచ్చు, నెమలిపైనున్న స్వామివారి ప్రతిమలు ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. ఇది నైట్ టైం వ్యూ కాబట్టి కొద్దిగా మీకు పర్ఫెక్షన్ కనిపించకపోవచ్చు. మనం ఈ టెంపుల్లో ఏ మండపాన్ని మనం దర్శించినా తప్పకుండా మళ్ళీ మళ్ళీ వచ్చి ఈ విమాన గోపురాన్ని మాత్రం తప్పకుండా చూస్తామన్నమాట. విమాన గోపురంలో ఇంకా హైలైట్ ఏంటంటే పైనున్న కలశం ఉంది కదా, సో విమాన గోపుర కలశం పైన అది 82 టన్నుల అంత బరువు ఒకటే రాయిని అంత హైట్కి ఎలా తీసుకెళ్లారు అనేది సో అసలు మనం ఊహించలేమన్నమాట. సో ఇక్కడ నుంచి చూస్తేనే టెంపుల్ ఇంత గొప్పగా, ఇంత గ్రాండియర్గా కనిపిస్తుంది. దానిపైన చెక్కిన శిల్పాలు అసలు వేరే లోకంలో ఉన్నామా అనిపిస్తుంది అనమాట. సో అంత అద్భుతంగా అనిపిస్తుంది. ఇంత పెద్ద టెంపుల్, ఇంత రాయల్ ఆర్కిటెక్చర్ మనం చాలా తక్కువ చూస్తామన్నమాట. సో ఇంటర్లాకింగ్ సిస్టమ్ చూడండి, అసలు ఎంత అద్భుతంగా అనిపిస్తుందో, ఎంత మైన్యూట్గా చెక్కారో. మొత్తం ఇంటర్లాకింగ్ సిస్టమ్ చేసి ఇంత గొప్ప ఆలయాన్ని అయితే సృష్టించడం, అది కేవలం ఒక 6 సంవత్సరాల టైం అంతే. ఒక 50,000 మంది కార్మికులు, 500 గుర్రాలు, 12,000 ఏనుగులు, సో 5,000 గుర్రాలు. సో ఇంత గొప్ప గ్రాండియర్గా అసలు చూడండి, పైనున్న ఆ విమాన గోపురం 82 టన్నులు అంత హైట్కి తీసుకెళ్లారంటే మనం నమ్మగలమా? అసలు ఇదొక ఆర్కిటెక్చరల్ మార్వెల్ అని చెప్పొచ్చు, మాస్టర్ పీస్ అని చెప్పొచ్చు. ఇది ఒకరిద్దరి కష్ట ఫలితం కాదు. 50,000 కార్మికులు, 5,000 గుర్రాలు, 12,000 ఏనుగులు అన్నిత్యం కష్టపడి 6 సంవత్సరాల తర్వాత పూర్తి చేసి ఈ ఆలయాన్ని కట్టించారని చెప్పొచ్చు. ఇది సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ద్వారం అన్నమాట. సో ఇటు నుంచి వెళ్ళి దర్శించుకోవచ్చు. కాకపోతే ఆ రోజు టెంపుల్ అన్నీ క్లోజ్ ఉన్నాయి. కేవలం మనం శివుడిని మాత్రమే దర్శించుకునే విధంగా అదొకటే ఓపెన్ చేసి పెట్టారన్నమాట. సో చాలా పెద్ద ప్రోగ్రామ్ జరుగుతుంది కాబట్టి అర్చకులకు ఎటువంటి ప్రాబ్లం కలగకుండా ఈ విధంగా ఏర్పాటు చేశారని చెప్తుర్రు. సో మనం టెంపుల్లో ఎక్కడ చూసినా ఆధ్యాత్మికత ఉట్టి పడుతుందన్నమాట. సో చాలా అద్భుతంగా అనిపిస్తుంది. నేను ఇప్పటికే చూడండి విమాన గోపురాన్ని ఇప్పటికీ కనీసం ఒక 10 సార్లు చూపించిన అంత హైలైట్ అనిపిస్తుంది. ప్రతిసారి చూడాలనిపిస్తుంది అనమాట. ఇంత పెద్ద పర్వతమే ఇక్కడ ఉందా, అది మొత్తం రాయితో చెక్కబడి ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా పూర్తిగా ఒకదానికొకటి లింక్ పెట్టేసి చేస్తారు కాబట్టి మనం చూసి మనం చూపు మరల్చుకోలేమన్నమాట. మీరు తప్పకుండా తంజావూరు వస్తే తప్పకుండా దర్శించాలి. చాలా కళాత్మకమైన ఆలయం ఇది. ఇంకా చాలా పెద్ద పురాణాలకు సంబంధించిన ఇంకా విషయాలు ఉంటాయి. ఈ టెంపుల్లో ఉన్న శివలింగాన్ని రాజరాజేశ్వర ఆలయం అంటే మన తెలంగాణలో ఉన్న కోటిలింగాలు ఉన్న రాజరాజేశ్వర ఆలయం నుంచి అప్పుడు రాజరాజ చోళన్ తెలంగాణపై దండెత్తినప్పుడు ఈ టెంపుల్ నుంచి తీసుకొచ్చారని చెప్తారన్నమాట. సో మన ఇక్కడ చూడండి, సుబ్రహ్మణ్య స్వామి ఆ ఆలయంలో కొన్ని విగ్రహాలు ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి. సో లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదు కాబట్టి జూమ్ చేసి చూపిస్తున్నా.
సో ఈ రెండు వైపులా అద్భుతమైన రెండు విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. సో పూర్తిగా చూపించలేకపోతున్నా, క్షమించవచ్చు, క్షమించండి. సో ఆలయ ప్రాకారం మొత్తం చూడండి, చాలా పెద్దగా ఉంటుంది. టెంపుల్ కనీసం ఒక 60-70 ఎకరాల కంటే పెద్దగానే ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మెయిన్ టెంపుల్ అక్కడ నుంచి ఇక్కడ వరకు చాలా పెద్దగా అనిపిస్తుంది, మన కనుచూపు మేర కనిపిస్తుంది అనమాట. పూర్తిగా మనం 180 డిగ్రీస్ కంటే ఎక్కువ తిప్పలేం కదా, సో అంత పొడుగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి కూడా మనం దర్శనానికి వెళ్ళొచ్చు అనమాట టెంపుల్ లోపలికి. ఈరోజు అయితే ఇటు నుంచే వచ్చింది దర్శనం కలిగింది మాకు, ముందు నుంచి అయితే కలగలేదు. ఎందుకంటే ఈరోజు పెద్ద క్రౌడ్ ఉంది, దాంతోపాటు ఎక్కువ మంది జనాలు ఉన్నారు కాబట్టి పెద్ద ప్రోగ్రాం నడుస్తుంది. సో అందుకే మేము ఇటుపక్క వెళ్ళినాం. ఇప్పుడు టెంపుల్కి సంబంధించిన కొన్ని విషయాలు మాట్లాడుకుంటే, దీన్ని ఇక్కడ అసలు బృహదీశ్వర అంటే అర్థం సంస్కృతంలో బృహత్ అంటే పెద్దది అని అర్థం అన్నమాట. సో అందుకే ఈ దేవాలయాన్ని ఇక్కడ స్థానికులందరూ బిగ్ టెంపుల్ అని కూడా పిలుస్తారు. 1004 నుంచి 1010 సంవత్సరాల్లో, కేవలం 6 సంవత్సరాల్లోనే ఈ అద్భుతమైన ఈ టెంపుల్ని మొత్తం సృష్టించారనమాట. సో అంత గొప్ప టెంపుల్ నేనైతే ఇక్కడ చూడలేదు. మొత్తం రాయినే ఈ విధంగా ఇంటర్లాక్ పద్ధతిని ఉపయోగించేసి మొత్తం పూర్తిగా లాక్ చేసి ఇంత గొప్ప టెంపుల్ని నిర్మించడం అనమాట. సో రాజరాజ చోళన్ ఈ టెంపుల్ని అయితే నిర్మించారు. ఈ ఆలయంలో ఉన్న శివలింగం 4 మీటర్ల ఎత్తు ఉంటుంది. మన దేశంలో మొదటి అతిపెద్ద శివలింగం అన్నమాట. ఈ ఆలయంలో శివలింగాన్ని ముందుగా మనం ఏ విధంగా చూస్తామంటే ఫస్ట్ దీన్ని ప్రతిష్ఠించి దాని తర్వాత ఆలయాన్ని మొత్తం నిర్మించారన్నమాట. ఆలయం పైన విమాన గోపురం ఉంది కదా, అది 217 అడుగుల ఎత్తు ఉంటుంది. వేరే మనం ఏ ఆలయం చూసినా రాజగోపురాలు, ముందు గోపురాలు పెద్దగా కనిపిస్తాయి, కానీ టెంపుల్ మొత్తం ఆర్కిటెక్చర్ కానీ మొత్తం డిఫరెంట్గా కనిపిస్తుంది. ఆలయం పైన ఉన్న విమాన గోపురం అన్నిటికంటే పెద్ద ఉంటుంది అన్నమాట. చాలా డిఫరెంట్ ఉంటుంది వేరే ఆలయాల కంటే. ఇక్కడ ద్రవిడియన్ శిల్పకళ కొద్దిగా, దాంతోపాటు చోళ శిల్పకళ కొద్దిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా మిక్స్డ్ కనిపిస్తుంది మనకి అక్కడక్కడ. మొత్తం టెంపుల్ మొత్తం ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా నిర్మించారు కాబట్టి ఈ ఆలయంలో కనిపించే శిల్పకళ వైభవం, పెద్ద పెద్ద శిల్పాలు మరెక్కడ కనిపించవు అనమాట. సో చాలా పెద్ద విగ్రహాలు గోడల మీద, టెంపుల్ పైన అక్కడక్కడ మనం చూస్తాం, చాలా అద్భుతంగా కనిపిస్తాయి. ఎక్కడ చూసినా ఒక ఇంజనీరింగ్ ఆర్కిటెక్చరల్ మార్వెల్ అని చెప్పొచ్చు అనమాట. సో అంత అద్భుతంగా కనిపిస్తుంది టెంపుల్ మొత్తం. ఆ టెంపుల్లో ఉన్న నందీశ్వరుడు మాత్రం అద్భుతం అన్నమాట. సో మీరు పూర్తిగా దగ్గర నుంచి చూస్తే అర్థమవుతుంది అసలు ఎంత ధీవిగా ఉంటాడో, చాలా అద్భుతంగా ఉంటుంది. కేవలం సింగిల్ ఒక రాయి మీద చెక్కిన విగ్రహం కాబట్టి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది.
ఈ సైడ్ వ్యూ నుంచి టెంపుల్ మొత్తం వ్యూ మనం చూడొచ్చు అనమాట. సో చాలా పెద్ద టెంపుల్. సో ఇక్కడ చూడండి, మొత్తం ప్రోగ్రామ్ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడిప్పుడే అందరు జనాలు వెళ్తున్నారు అనమాట అక్కడిక్కడ. చాలా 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 పెద్ద టెంపుల్, చాలా పెద్ద ప్రోగ్రామ్ జరిగింది. లైటింగ్ కానీ ఇవన్నీ చూస్తే మనం షాక్ అవుతాం. చాలా పెద్ద విషయం ఇది. సో మనం ఇక్కడ గమనించవచ్చు, ఒక టెంపుల్కి సంబంధించిన ఒక నంది ఉంటుంది. సో నంది పైన ఉన్న చిన్న విగ్రహం, దాంతోపాటు పైన మనం ఈ టెంపుల్లా ఉన్న ఈ కన్స్ట్రక్షన్ స్టైల్ చూడొచ్చు మనం. ఎంత చిన్న చిన్న విగ్రహాలు ఎంత కళాత్మకంగా తీర్చిదిద్దారో చూడండి. విగ్రహం చతుర్ముఖ బ్రహ్మ విగ్రహం ఉంది. సో పక్కనే ఉన్న ద్వారపాలకులు వాళ్ళ విగ్రహాలు చూడండి. పాత టెంపుల్, చాలా చిన్న టెంపుల్, అద్భుతంగా ఉంది కదా. సో మనం ఇలాంటి మార్వెల్ ఇక్కడ మాత్రమే చూడగలం. ఇక్కడ మనం గోపురాలు చూస్తే మనం మెయిన్గా మనం ఏం గుర్తొస్తాయంటే వేరే టెంపుల్లో గోపురాలు చిన్న కింద కొద్దిగా వెడల్పు ఉండి పైన పెరిగే కొద్దీ చిన్నగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ మొత్తం వెడల్పుగా పెద్దగా ఉంటుంది అనమాట. మీరు చూస్తారు కదా, ఈ నంది మండపంలోని పైన పెయింటింగ్, ఇది 300 ఇయర్స్ బ్యాక్ అప్పుడు మరాఠా రాజులు వేయించింది అన్నమాట. సో అప్పుడు న్యాచురల్ కలర్స్ తోటి వేయించినది ఇది. సో నందీశ్వరుడు చూడండి, ఎంత అద్భుతంగా, ఎంత రమణీయంగా, ఎంత ఠీవిగా ఉన్నాడో అసలు మనం మర్చిపోతాం అనమాట. సో అంత గొప్పగా అనిపిస్తుంది ఈ ఆలయాన్ని దర్శించినప్పుడు. అప్పుడు మన దేశంలో ఉన్న ఇంజనీరింగ్ టెక్నాలజీ, దాంతోపాటు అప్పుడున్న ఆ శిల్పకళా వైభవం, అప్పుడు పనిచేసే వాళ్ళ యొక్క పనితనం మొత్తం ఈ టెంపుల్ చూస్తే పూర్తిగా మనకు అర్థమవుతుంది అనమాట. సో ఎంత గొప్ప గొప్ప విషయాలని పూర్తిగా మన ఇప్పటి కాలానికి ఉన్న మనకు అందించారనేది. ఇది టెంపుల్, అది నందీశ్వరుడు వెనుక భాగం నుంచి అన్నమాట. సో మండపం చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ముందు టెంపుల్ చూడండి, ముందు కనిపిస్తుంది అనమాట. వేరే ఏ రకమైన టెంపుల్ మనకి ఈ విధంగా కనిపించదు, ఇంత దూరం నుంచి ఇంత అద్భుతంగా కనిపించదు. పెద్ద టెంపుల్. ఈ టెంపుల్లో ప్రతి విషయం పెద్దగా ఉంటుంది కాబట్టి దీన్ని బిగ్ టెంపుల్ అని అనడంలో అతిశయోక్తి లేదు. మనం తప్పకుండా దాన్ని స్వాగతించాలన్నమాట. ఇంకా టెంపుల్ మీద ఆ ఆర్కిటెక్చర్ చూడండి, చాలా అద్భుతంగా కనిపిస్తుంటుంది. మొత్తం పెద్ద పెద్ద విగ్రహాలను మొత్తం రాయిని చెక్కి పైన ఇంటర్లాక్ చేసి పైన హోల్డ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇప్పటికీ మన ఇండియాకి సంబంధించి తమిళనాడులో ఒక 10 నుంచి 15 సార్లు భూకంపాలు మనం చూసుంటాం. అటువంటి ఆ బేస్మెంట్ లేకుండా కట్టిన ఈ టెంపుల్ ఇప్పటికీ ఒక్కసారి కూడా చెక్కు చెదరకుండా, ఎక్కడైనా ఏమైనా డ్యామేజ్ అయినా శిథిలాలు కానీ ఏమైనా కనిపిస్తున్నాయా? ఎక్కడ కనిపించవు అనమాట. సో అంత అద్భుతమైన టెక్నాలజీ మనది, అంత అద్భుతమైన శిల్పకళ అనేది, అంత అద్భుతమైన ఇంజనీర్స్ మన దగ్గర ఉన్నారనమాట. సో మీరు ఒకసారి దగ్గర నుంచి మొత్తం చూస్తే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. నేను నైట్ టైంలో వీడియో షూట్ చేశాను కాబట్టి మీకంత క్లియర్గా కనిపించకపోవచ్చు.
కానీ డే టైంలో మీరు దర్శిస్తే టెంపుల్ మొత్తం అసలు మీరు తప్పకుండా మెస్మరైజ్ అయిపోతారు. ఇక్కడ నుంచి చూడండి టెంపుల్ వ్యూ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. మనం ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. టెంపుల్ నుంచి బయటికి పోవడానికి మనం మనసు ఒప్పదనమాట. అంత అద్భుతంగా అనిపిస్తుంది ఈ టెంపుల్. చాలా చాలా పెద్ద టెంపుల్ కాబట్టి ఇంకా హైలైట్ అనిపిస్తుంది అనమాట ప్రతిదీ మనం చూడాలని. ఒకసారి రాజగోపురం మీద ఉన్న కొన్ని శిల్పకళ చూపిస్తా చూడండి. మొత్తం రాతి మీద చెక్కింది ఇది. సో ఇక్కడ చూడండి కొన్ని యుద్ధ ప్రతిమలను, కొన్ని డ్యాన్సింగ్ స్టైల్స్లను, దాంతోపాటు దేవతామూర్తుల విగ్రహాలను ఎంత కళాత్మకంగా తీర్చిదిద్దారో. ఇక్కడ చూడండి ఇన్స్క్రిప్షన్, అంటే ఆ కాలంలో ఉన్న మొత్తం టెంపుల్ కట్టించిన రాజు ఈ చరిత్ర మొత్తం తమిళ్లో ఈ విధంగా ఇన్స్క్రిప్షన్లో ఉంది. ఇది రిటర్న్ వెళ్ళేటప్పుడు అనమాట. సో ఇక్కడ నుంచి టెంపుల్ ఇంత అద్భుతంగా కనిపిస్తుంది. సో చాలా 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 కన్నుల పండుగన అంత గొప్పగా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి రిటర్న్ అయితే వెళ్తున్నాం అనమాట. సో రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా మనకు బోర్ కొట్టదు అనమాట. సో అంత హైలైట్ అనిపిస్తుంది. వేరే టెంపుల్కి వెళ్తే మొత్తం చూసేసాం కదా ఇక వెళ్దామని అనిపిస్తుంది. కానీ ఈ టెంపుల్ని చూసి మనం రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా పూర్తిగా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది అనమాట. సో రాయినే పూర్తిగా తొలిచి ఈ విధంగా ఇంటర్లాక్ పద్ధతిలో మొత్తం మలచడాన్ని అసలు ఇంత గొప్పగా తీర్చిదిద్దడం అంటే వేరే లోకంలో ఉంటా అక్కడ మాత్రమే దేవతలు మాత్రమే సృష్టించగలరా అనిపిస్తుంది. కేవలం 6 సంవత్సరాల్లోనే కట్టిన ఈ టెంపుల్ మీరు చూస్తే తప్పకుండా అలాంటి భావనే కనిపిస్తుంది. సో ఇక్కడ చూస్తే ఈ రాజగోపురం మీద పురాణాలకు సంబంధించిన మొత్తం డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు అర్థమవుతుంది అనమాట. సో మొత్తం శిల్పకళ ఇంత బాగా చెక్కి మనకు అర్థమయ్యే రీతిలో మొత్తం కన్స్ట్రక్షన్ చేసింది. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. చాలా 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 అద్భుతంగా ఉంది. ఇంతకంటే ఇంకా రాయితో చెక్కిన ఇంటర్లాక్ చేసిన టెంపుల్ అయితే మనం మరొకటి చూడలేమన్నమాట. సో ఇది టెంపుల్ బయట నుంచి ఫ్రంట్ సైడ్ వ్యూ అన్నమాట. సో ఈ విధంగా అయితే కనిపిస్తుంది మీకు. ఆ టెంపుల్కి ముందు ఒక ప్రహారీ గోడ ఉంటుంది. ప్రహారీ గోడ బయట సైడు కన్నాలు ఉంటాయన్నమాట. సో ఇది తంజావూరుని పాలించిన ఇవి రాజుల యొక్క రాజధాని కాబట్టి సో తంజావూర్ సిటీతో పాటు టెంపుల్ కూడా వాళ్ళ యొక్క సంపద కాబట్టి దీన్ని ప్రొటెక్ట్ చేసుకోవడం వాళ్ళ బాధ్యత కాబట్టి ప్రహారీ కూడా వేరే టెంపుల్కి ఏది లేకుండా దీనికి ఇంత పెద్ద ఉంటుంది అనమాట. ఇది ఎంట్రన్స్ దగ్గర ఈ విధంగా అయితే మొత్తం స్పెషల్గా ఎంట్రన్స్ ఉందన్నమాట. సో చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇది టెంపుల్ యొక్క ఫ్రంట్ వ్యూ అన్నమాట. సో మనం ఫస్ట్ ఎంటర్ అయినాం కదా ఈ వ్యూ, ఇదే మరాఠా గోపురం. సో చూడ్డానికి చాలా అద్భుతంగా కనిపిస్తుంటుంది. ఇక్కడ నుంచి మనం శివలింగాన్ని దర్శించుకోవడానికి లోపలికి వెళ్ళారనమాట. ఇదే బృహదీశ్వరాలయం యొక్క మొత్తం విజిటింగ్ టూర్ అనమాట. సో మీరు ఒకసారి తప్పకుండా వెళ్తే మొత్తం పూర్తిగా చూడండి టెంపుల్. కనీసం ఒక 4-5 గంటలు మీరు లోపల స్పెండ్ చేసినా మీకు టైం సరిపోతుంది అన్నమాట. సో అంత గొప్ప శిల్పకళ వైభవం అయితే ఈ టెంపుల్లో మీకు కనిపిస్తుంది. మొత్తం రాతితో చెక్కిన మొత్తం ఇంటర్లాక్ సిస్టమ్ తోటి పూర్తి చేసిన టెంపుల్ కాబట్టి మీకు ఇదొక మాస్టర్ పీస్ లేక అనిపిస్తుంది. సో మేమైతే వెళ్ళినప్పుడు ఈవినింగ్ అయింది కాబట్టి మొత్తం లైటింగ్ తోటి చూపిస్తున్నా. డే టైంలో వెళ్తే ఇంకా బాగుంటుంది. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 నుంచి 12:30 వరకు ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ 4 టు నైట్ 8 వరకు, 8:30 వరకు ఉంటుంది అనమాట. సో ఈ టైంలో వెళ్తే మనం పూర్తిగా దర్శనం చేసుకుని రావచ్చు అనమాట. సో మేము వెళ్ళిన రోజైతే పూర్తిగా జనసంద్రం అనమాట. సో ఎంతమంది జనాలు ఉన్నారో మీరే చూడొచ్చు. సో మరొకసారి ఒకసారి ఈ రాజగోపురాన్ని చూడండి. ఇదే కేరళ తకన్ గోపురం అనమాట. సో చోళరాజులు కేరళ చేర రాజులని యుద్ధంలో ఓడించిన తర్వాత వాళ్ళ గుర్తుగా కట్టించుకున్న ఈ రాజగోపురం అనమాట. సో అద్భుతంగా ఉంటుంది. కేరళ తకన్ గోపురం అవుతుంది అంటారు. సో ఈ వరండా చాలా చిన్నది. సో ఇది కొద్దిగా ఎక్కువ స్పేస్ కనిపేది అనమాట. ఇక్కడైతే ఏనుగు అయితే మనకు దర్శనం ఇస్తా అనమాట. సో ఇక్కడ నుంచి టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అయిపోవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే రాజరాజ గోపురం నుంచి టెంపుల్ లోపలికి వెళ్ళొచ్చు అనమాట. మేమైతే వెళ్ళినప్పుడు మాత్రం ఫుల్ క్రౌడ్ ఉండే, దాంతోపాటు నైట్ అయింది కాబట్టి పూర్తిగా ఈ విధంగా చూపిస్తున్నా. డే టైంలో వెళ్తే మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మంచిగా మొత్తం పూర్తిగా టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేసి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా చూడొచ్చు అనమాట. సో మనకైతే వీలు కాలేదు కాబట్టి కేవలం నైట్ టైంలో మేము షూట్ చేసిన కొన్ని విషయాలను మాత్రమే మీకు పూర్తిగా అయితే చూపిస్తున్నాం. సో కొద్దిగా అర్థం చేసుకోగలరు. సో ఇక్కడికి వెళ్ళడానికి మనకు స్పెషల్గా చెన్నై నుంచి ఒక 300 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. సో మనకు ట్రైన్, దాంతోపాటు రోడ్వే, మొత్తం అన్ని బస్సెస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. సో ఆల్మోస్ట్ ఒక 5-6 అవర్స్, 6-7 అవర్స్ మనం జర్నీ చేసేసి మనం వెళ్ళొచ్చు అనమాట. లేకుంటే ఓన్ కార్ ఉంటే ఇంకా బెటర్ ఉంటుంది. సో చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా దర్శించాల్సిన టెంపుల్ ఏదైతే ఉంటుంది అనుకుంటామో అందులో ఈ టెంపుల్ కూడా తప్పకుండా మీ డైరీలో రాసుకోండి. ఒక్కసారి వస్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది అనమాట. సో ఇది టోటల్ వ్లాగ్. మరో వీడియోలో మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.